Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుద్ధానపు ఆదివారమందు మీ అందరికీ కూడా శుభము కలుగునుగాక అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు సిలువ అనేది అందరూ వినే ఉంటారు. అసలు ఆ సిలువ రూపకల్పన ఎవరు? సిలువ అనేది చెయ్యాలి, ఎవరినైనా సిలువ మీద చంపాలి అని అసలు ఎవరు కనుగొన్నారు అనే మాటలు మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. అందరూ కూడా వినండి, అందరికీ కూడా తెలియని వారికి షేర్ చేయమని మనవి చేస్తున్నా. ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. సిలువను చూడని వారు, సిలువ అనే పదానికి అర్థం తెలియని వారు ఉండరు. సహజంగా సిలువ అనే శబ్దం అందరూ విన్నదే. అయినా పూర్వం సిలువ అంటే తెలియని ప్రజలు ఉండేవారంటే ఆశ్చర్యం కలుగుద్ది. సిలువ అనే శబ్దం వింటేనే రోమీయులు మన జ్ఞాపకానికి వస్తారు కదా. సిలువ రోమీయుల కన్నా ముందే ఉందని చరిత్ర చెప్తుంది. సహజంగా యేసుక్రీస్తుని సిలువ వేసింది రోమీలని మనకు తెలుసు. కానీ అసలు రోమీయులు కాదు సిలువ అనేది పెట్టింది. రోమీయుల కంటే ముందు సిలువ అనేది ఉంది. ఫినేకీలు చాలా పురాతనమైన ప్రజలు వీళ్ళు. వీళ్ళు హాము సంతతి వారిలో లెక్కించబడిన వారు. వీళ్ళ రాజు హీరాము. వీరిది ఒక దీవి. లిపిని కనుగొన్నది వీరే అని బైబిల్ పండితులు చెప్తూ ఉంటారు. లిపిని మాత్రమే కాదు, సిలువకు రూపకల్పన చేసిన ఘనత కూడా వీరికే దక్కుతుంది. వాస్తవానికి చెప్పాలంటే ఫినేకీల నుండి రోమీయులు సిలువును దత్తతగా తీసుకున్నారు. ఇది అరువు తెచ్చుకున్న సంప్రదాయం. నేరం చేసిన వారు త్వరగా చావకూడదనే తలంపుతో ఈ ఫెనీకీలు అనే వాళ్ళు సిలువను కనుగొన్నారు. వీరు దాదాపుగా ఆరంభ దినాలలో నేరస్తులను చంపడానికి ఎలా చంపేవాళ్ళు అంటే బళ్ళాలు వాడేవాళ్ళు, లేదా రాళ్లను వాడేవాళ్ళు, కాల్చిన ఇనప చువ్వలు వాతలేసేవాళ్ళు, ఇలా వాడేవాళ్ళు. అంతేకాదు, నేరస్తులను నూనెలో కూడా ఉడికించేవాళ్ళు, గొంతు నలిపేవారు, నీళ్ళల్లో కూడా ముంచేసేవాళ్ళు. ఇలా అతి కిరాతకంగా చంపేవాళ్ళు. ఇలాంటి శిక్ష వల్ల నేరస్తులు త్వరగా చనిపోయేవారు. నేరస్తులు అంత త్వరగా చనిపోవడం ఈ ఫినీకీలకి ఇష్టం కాదు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇంత తప్పులు చేశారు కదా, దేశంలో ద్రోహం చేశారు కదా, కనుక అంత తేలిగ్గా చనిపోకూడదు, తీసుకొని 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 చనిపోవాలి అని వాళ్ళ యొక్క ఆలోచన. నేరస్తులు ఎండకెండాలి, వానకు తడవాలి, మనుషులందరూ చూస్తుండగా మరణించాలని ఫినీకీలు సిలువ అనేది రూపకల్పన చేశారు.
నేరాలను అరికట్టాలని వీళ్ళ ఉద్దేశం. అయినా ఇందులో దేవుని చిత్తం ఉందన్న విషయం మనకు తెలుసు. నేరస్తుల నేరం సిలువుపై ఆ పై భాగంలో రాసేవాళ్ళు. అంటే ఆ వాళ్ళ పేరు కానీ ఏదైనా ఏ సైజు రాశారు జ్ఞాపకం ఉందిగా, ఐఎన్ఆర్ఐ అని రాశారుగా. నేరస్తుల్ని వస్త్రాలు లేకుండా వేలాడదీసేవాళ్ళు. అంటే కీటకాలు కానీ, రాబందులు కానీ, అడవి జంతువులు కానీ, నక్కలు కానీ, తోడేళ్ళు కానీ మృతి చెందిన నేరస్తుల కళేబరాలను పీక్కు తినే సిలువ అవమానాన్ని, అవహేళనకు గుర్తుగా వీళ్ళు ఏర్పాటు చేశారు. అది క్రైస్తవ విశ్వాసులకు ఆరంభం అయింది. అందుకే అపోస్తుడైన పౌలు ఆ ఏమంటాడు అంటే ఒక మాట రాస్తాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ మనకు దేవుని శక్తి అని అన్నాడు. అంటే మాకు సిలువ అనేది ఆభరణం అన్నాడు ఆయన. సిలువ అనేది ఫినీకీలు అవహేళనగా పెట్టారు, ఎగతాళిగా పెట్టారు. కానీ పౌలు గారు ఏమన్నాడు అంటే అది మాకు దేవుని యొక్క శక్తి అయి ఉన్నది అని రాస్తాడు. సిలువ శిక్ష రోమీయులు కనుక్కోవాల. యేసు ప్రభువాని సిలువేసింది రోమీలే, కానీ అంతకు ముందే సిలువ ఉంది, ఫినీకీలు అనే వాళ్ళు కనుగొన్నారు అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఈ రోమీయులు తీసుకున్నారు, దాన్ని కాపీ సాంప్రదాయం అంటాం. కాకపోతే సిలువను కనుగొన్నది ఫినీకేలు అయినా ఎక్కువగా అమలు చేసింది మాత్రము రోమీలే చరిత్రలో అని గమనించాలి. ప్రారంభ దినాలలో ఈ శిక్ష బానిసలకో లేక దేశద్రోహులకో ఆ పరిమితంగా ఉండేది. తరువాత కాలములో యేసుక్రీస్తుని దేశద్రోహిగా తప్పు తీర్పు అమలు చేసి ఆయన్ని సిలువ అనేది ఎక్కించారు. దాదాపు ఒకసారి ఆ రోమాలో స్పార్టికస్ అనే తిరుగుబాటు దారునితో పాటు తిరుగుబాటు కారణంగా ఒకే రోజు ఆరు వేల మందిని సిలువేసినట్టు చరిత్ర చెప్తుంది. ఒకే రోజట ముప్పై వేల మందిని తిరుగుబాటుదారులందరినీ కూడా సిలువేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ముప్పై వేలు పైన ఆ సిలువులు యేసు జీవించిన కాలంలో ఇంచుమించుగా రోమీయులు ఆ కాలంలో ముప్పై వేల మందిని సిలువేశారని చరిత్ర చెప్తుంది. అయితే వాళ్ళందరూ సిలువేయబడిన వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఈరోజు ఎవరో జ్ఞాపకాలు లేరు. మరి ఎవరు జ్ఞాపకం ఉన్నారు అంటే యేసు సిలువ మాత్రమే అత్యంత ప్రాముఖ్యతను, పవిత్రతను, భక్తిని సంతరించుకుంది. కారణం ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? క్రీస్తు సిలువ వట్టి కయ్య ఆ కర్ర కొయ్యి కర్రతో చేసింది మాత్రమే కాదు గాని అది దేవుని కనికరము, దయ, క్షమకు సాదృశ్యంగా ఉన్నదని గమనించాలి. ఆ దినాలలో ఫినీకేలు ఎందుకు సిలువ పెట్టారు అంటే చనిపోయే నేరస్తుడు అతను నేరస్తుడు గనక అతని యొక్క దేహము రక్తము ఆకాశానికి అంటకూడదు, పవిత్రమైంది. భూమికి కూడా అంటకూడదు. అంటే ఇప్పుడు ఆ చనిపోయే వ్యక్తి ఎలా చనిపోవాలి అంటే భూమికి ఆకాశానికి మధ్యలో చనిపోవాలి. ఆ గద్దలు కానీ కాకులు కానీ వారి మృతదేహాలను తిని తిని ఆ బాడీ అలా అవ్వాలి అని వాళ్ళ యొక్క ఉద్దేశం. ఏదేమైనా ఇలాంటి సిలువలు కోకలుగా ఉన్నాయి, ఫినీకేలు కానీ రోమీలు కానీ వేసింది. కానీ చరిత్రలో గుర్తుండిపోయే ఒకే ఒక సిలువ ఏసయ్య సిలువ. ఏసయ్య సిలువ అది అవమానానికి గుర్తుగా వాళ్ళు వేశారేమో కానీ ఈ రోజున అది మనకు ఆభరణమైంది. ఆ సిలువే మనకు విలువ తీసుకొచ్చింది. ఆ సిలువే ఏసయ్య మరణించకపోతే ఈ రోజున మీ కుటుంబాలలో ఈ రక్షణ భాగ్యము కలిగేది కాదు. అందుకే ఆ సిలువ అనగానే చాలా మంది శాపం అనుకుంటారేమో, సిలువ అనగానే ఇంట్లో పెట్టకూడదు అనుకుంటారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువ నీకు విలువ తీసుకొచ్చింది, పాపము నుండి విడుదల తీసుకొచ్చింది, సాతాను నుండి విడుదల తీసుకొచ్చింది నీకు. కనుక సిలువ విలువను మీరందరూ కూడా ఈ ఉదయకాలం ముందు గుర్తించాలని ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా పంపించండి. సిలువ అనేది రోమీయులు కాదు, రోమీయులకు ముందే ఫినీకేయులు అనే వాళ్ళు రూపకల్పన చేశారు ఆ సిలువని. కానీ ఎక్కువగా సిలువ వేసిన వాళ్ళు మాత్రం రోమీలే అని మనం గమనిస్తాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు ఆ సిలువలో మరణించిన విధానం కోకొల్లలుగా మరణించారు, మాకెవరూ జ్ఞాపకం లేదు. మీరొక్కళ్ళే ప్రపంచంలో చరిత్రలో ఆ మీ సిలువ మా జ్ఞాపకం ఉండిపోయింది. కారణం, మీ సిలువ మరణం ద్వారా మా జీవితాలని ఒక వెలుగులోకి తీసుకొచ్చారు. మాకు రావాల్సిన శిక్ష, మాకు రావాల్సిన ఉగ్రత, మాకు రావాల్సినవన్నీ కూడా మీరే భరించారు. ప్రభువా, మీకు వందనాలు. ఈ ఉదయకాలం ముందు విన్న మాటలు మాకు మేలు, దీవెన, ఆశీర్వాదకరముగా ఉంచమని, ఈరోజు భూలోకంలో జరుగుతున్న ఆరాధనలన్నింటిలో కూడా మీ సేవకులు అద్భుతకరంగా వాడుకోండి. ప్రభువా, మీ ప్రజల ద్వారా మీరు మంచి ఆరాధన, ఘనత, మహిమ తెచ్చుకోమని, మీ సన్నిధానములకు వచ్చిన ప్రజలని మీరు దర్శించి దీవించి ఆశీర్వదించమని, ప్రతి విధమైన దీవెన, శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో నింపమని, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజు ఎవరైతే ఏ కుటుంబంలో అయితే జ్ఞాపకం చేసుకుంటున్నారో ఇంకొను వారికి చక్కటి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి మీ కొరకు వాడబడడానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు ప్రభు మిమ్మల్ని దీవించును గాక.